ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం అయితే ఏ విధంగా విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు పోయిందో, ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు పోతున్నది. ఆనాడు తెలంగాణను విద్యార్థులు అందరూ కూడా ఏకమై తెలంగాణ తెచ్చుకుంటే, ఈరోజు ఇదేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, విద్యార్థులకు వ్యతిరేకంగానే ఉన్నాడు కానీ కనీసం విద్యార్థులను పట్టించుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యవహరిస్తున్నాడు. ఆ విద్యాశాఖ తన దగ్గరనే పెట్టుకొని విద్యార్థులకు రావాల్సినటువంటి 8,300 కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేయాల్సి ఉన్నది. ఇప్పుడు డిగ్రీలు కంప్లీట్ అయిపోయి పై చదువులకు వెళ్ళాలంటే సర్టిఫికెట్స్ అనేది ఎంతో ముఖ్యం. అలాంటి కాలేజీ యాజమాన్యాలు ఇవ్వకపోవడంతో విద్యార్థులు లక్ష లక్షల ఫీజులు కడుతూ ఉన్నారు. ఇదేందని మేము అడిగితే అక్కడ నుండి ప్రిన్సిపాల్ కూడా దాన్ని మాకు ఫీజు రింబర్స్ వస్తలేదు, మాకు మూసివేయే పరిస్థితి ఉందని చెప్పడం జరుగుతున్నది. మేము ఒకటే అడుగుతున్నాం, ఇంతవరకు కూడా ఎందుకు ఫీజు రింబర్స్ స్కాలర్షిప్లు ఇస్తలేవు? మీకు విద్యార్థులు అనేటువంటి మా ఓట్లు మీకు కావా? మీకు కావాల్సిన మీకు తిరగనీకి ఫ్లైట్లు కావాలి కానీ, మీకు తిరగనికి ఢిల్లీ పర్యటనలు కావాలి కానీ, కేవలం మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారంటే కేవలం డైవర్షన్ పాలిటిక్స్ నిర్వహిస్తున్నారు రాష్ట్రంలో. కేవలం ఒకటి పోతే ఒకటి డైవర్షన్ పాలిటిక్స్, 6 గ్యారంటీల పేరు మీద ప్రజలను మోసం చేసిండు. ఇప్పుడు విద్యార్థులను మోసం చేస్తున్నాడు. మేము విద్యార్థుల పక్షాన ఒకటే అడుగుతున్నాం, ఇకనైనా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్ స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున నిన్ను నీ ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీస్లో ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నాలు, నిరసనలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు సునీత్, ఏబీవీపీ వరంగల్ విభాగ్.